హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ దేవుడు కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈవేళ రెండు కర్రీలు మిస్ అవ్వకుండా చూడండి. మొన్నను నేను ఒక వీడియో వదిలాను కదండి, ఆవేళ కర్రీ ఏం చూపించలేదని వీడియో చూడలేదండి. కానీ ఒక్కసారైనా అంటే నా వంటలు మీకు ఇష్టపడుతున్నట్టుగా ఉన్నాయి, నాకు అర్థమవుతుంది. ఇంకా వంటల వీడియోలోనే వదులుతానండి. నెక్స్ట్ మంత్ ఇవన్నీ మారుస్తాను, కానీ ఇప్పుడు వీడియోలు ఉన్నాయి, వీడియోలలో చూసేసేయండి. తర్వాత ఏంటంటే పచ్చిమిర్చి తీసుకున్నానండి, పది రూపాయలు, టెన్ రూపీస్. చక్కగా అన్నీ చూడండి ఎంత చెత్త వచ్చింది. మూడు కిలోల తీసేసి కడిగేసి కడిగేసి చక్కన ఆరేసుకొని బాక్స్లో వేసుకుందామని. ఇదిగోండి, ఇందులో కర్రీ చేస్తాను, ఒక కళాయి వేస్తున్నాను, పేపర్ వేసుకున్నాను. ఈ ఈ చిన్న బుల్లి కళాయిలో ఒక కర్రీ చేద్దాము, ఓకేనండి. తర్వాత పెద్ద కళాయి పెద్ద కళాయిలో ఒక కర్రీ చేద్దాము. రెండు మంచి కర్రీలని చూడండి, చాలా బాగుంటాయి, మిస్ అవ్వకండి. పేపర్ వేసుకున్నాను బాక్స్లో, కడిగేసుకొని కొంచెంసేపు ఫ్యాన్ దగ్గర ఆరేసుకున్నానండి, ఒక పళ్ళెంలో వేసుకొని. ఇదిగోండి పేపర్ ముక్క చిన్నది కట్ చేసి ఉంచుకున్నాను ఆల్రెడీగాను. ఇలాగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, పండవు. తర్వాత కుళ్ళిపోవు అనమాట. ఒక టెన్ డేస్కి తీసి మళ్ళీ పేపర్ వేసుకొను లేదా పళ్ళెంలోనో ఫ్యాన్ దగ్గర ఉంటే ఉంటే అవి మనకు కర్రీసు వండగా మిగిలితే మళ్ళీ ఒక పేపర్ వేసి ఒక పది నిమిషాలు ఆరబెట్టేసి మళ్ళీ ఇలాగ వేసుకున్నాం అనుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటాయండి. ఇలా స్టోర్ చేసుకోండి. అలాగే ఇదిగోండి కళాయి చూపించాను కదా, ఈ కళాయి ఫస్ట్ కళాయి ఈ ఒక పక్క ఒక్క కూర, ఒక పక్క ఒక కూర చేసుకుందాం. వచ్చేసండి నాతోని రండి, ఓకేనండి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను తర్వాత రండి. మంచి కర్రీ మిస్ అవ్వకండి. ఇదిగోండి టీ, దీని నిండా పాలు అయితే టీ తాగేసామండి. ఈ పాలు ఉన్నాయి, రెండు ప్యాకెట్ల పాలు. ఇటువైపు రండి, ఇటువంటి రసం పెట్టాను, ఇప్పుడే పోపు పెట్టుకున్నాను. రసం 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 మరుగుతుందండి. ఆయిల్ వేసుకుంటున్నాండి పొయ్యి వెలిగించుకొని.
ఇదిగోండి చూడండి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు. అటువైపు కూడా ఒక కర్రీ అవుతుంది, చూపిస్తానండి. అది కూడా మీకు చూపిస్తాను. ముందు ఇది అవనియండి. రెండు వైపులు రెండు అవుతున్నాయి. ఏం కర్రీ అనేది మీకే మీరే చూడండి, బాగుంటాయి ఇది. ఇదిగోండి టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండు, కరివేపాకు అన్నీ ఇది ఇక్కడ ఇలాగ అవుతుంది. ఇటువైపు రండి, ఇటువైపు కూడాను చూడండి. ఇందులో బిర్యానీ ఆకు కూడా చేసుకున్నానండి. ఇటువైపు రెండు కర్రీలండి చూడండి. దీనికి కొద్ది కల్లుప్పు వేసుకుంటున్నానండి. దీనికి కూడా కల్లుప్పు వేసుకుంటున్నానండి. రెండింటికి కల్లుప్పు వేసుకున్నాను. పసుపు వేసుకున్నాను రెండిట్లో, మీకు చూపించలేకపోయాను. ఇప్పుడు ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఇటువైపు కూడా వేసుకుంటున్నాను. ఓ రెండు స్పూన్లు, ఇటు ఒక స్పూన్ వేసుకుంటాను. ఇదిగోండి చూడండి, ఆయిల్ తేలిపోయింది. ఇలాంటప్పుడు ములక్కాడలు వేసుకోవాలి. మసాలా కారం అండి, నేను కొద్దిగా వేస్తున్నాను. ఇది కొంచెం మనం చక్కగా చూసారు, ఆయిల్ తేలిపోయింది పైకి, ములక్కాడలల్లో మగ్గిపోయాయి. ఇలాంటప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు ఈ కూర అటువైపు పెట్టేసి ఆ కూర ఇటు తెద్దాము, చూపిస్తాను. ఇది కొంచెం మూత పెట్టుకున్న తర్వాత ఏటేటి వేయాలనేది చూపిస్తాను. చూడండి, నేను పసుపు ఉప్పు వేసుకున్నాను అంతేని. ఇదిగోండి అర కేజీ చికెన్ అండి. బిర్యానీ ఆకు వేసుకుంటే చికెన్కి బాగుంటుంది. చక్కగా కలిపేసుకొని మనం ఈ ఈ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేలా ఆయిల్ తేలిపోవాలా, అంతవరకు మనం కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలా. మనం మూత పెట్టుకున్నాం అనుకోండి ఇంకా దీనికి ప్రాబ్లం ఉండదు. చక్కగా కలుపుకున్నాం కదా, ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాల్లో కుక్ అయిపోయి చక్కగాను మీదకి ఆయిల్ వచ్చేలా.
చూసారా, ముక్కంతా ఉడికిపోయింది, చికెన్ ముక్కంతాను. ఆయిల్ చూసారా ఎలాగ సపరేట్ అయిపోయింది. ఇలాంటప్పుడు మనం ఏదైనా వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసుకుంటున్నాను మసాలా కారం, సరిపోతుంది. ఎందుకంటే నేను మన కారంలో మసాలా ఉంది, తర్వాత మసాలా ఆకు అన్నీ వేసాను కదా. ఎందుకు ఆంటీ మీరు ములక్కాడల కర్రీ వేరే సపరేట్ చేస్తున్నారంటే మా యాప్లు ఇలా తిందండి, ఇందులో కలుపులు వేస్తే తనతో పెద్ద తలనొప్పి మాకు. లేకపోతే చాలా బాగుంటుంది ములక్కాడను చికెను, కానీ తను తిందు, ఆ స్మెల్ దానికి ఇష్టం ఉండదు. అందుకే నేను సపరేట్గా వండుతున్నాను. ములక్కాడ టమాటా వేరేగా వండుతున్నాను, చికెన్ కర్రీ వేరేగా వండుతున్నాను. ఇప్పుడు దీనికి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏ ఒక్కటైనా కర్రీ చేయాలంటే ముక్క ములిగిన వారికి వాటర్ వేసుకుంటే సరిపోద్ది మన గ్రేవీతోని. మళ్ళీ ఇలా మూత పెట్టుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను రండి. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి మన చికెన్ కర్రీ. రెండు బాక్సులు కొత్తిమీర దీనికి ఇలాగ వేసుకున్నా. దగ్గర అయిపోయింది, పొయ్యి కట్టేస్తాను. ఇప్పుడు ఈ బాక్సు దీనికి, ఇది కూడా దగ్గర అయిపోయింది చూడండి. ములక్కాడ టమాటా కర్రీ అండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే ఇలా దగ్గరగా చేసుకోండి, దగ్గర చేసుకుంటే బాగుంటుంది. ఓకేనండి. ఇది ఇది ఇదిగోండి ఇది కర్రీ చూసారా, ఇది ఎలా కట్టిస్తే దగ్గరగా పీల్చుకుంటుంది అనమాట. ఇప్పుడు ఈ రెండు కర్రీలు చూడండి. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ చూసారా. పొయ్యి పొయ్యి ఆఫ్ చేసానండి. చికెన్ కర్రీ అర కేజీ అండి ఇది. ఇదిగోండి ములక్కాడ టమోటా, ఇలాగ ములక్కాడకి దగ్గరగా పట్టుకోవాలండి. ఆ మసాలు ఆ టమాటా అవి బాగుంటుంది, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. రెండు కర్రీస్ అయిపోయాయి.
చూసారు కదా మన చికెన్ కర్రీ ములక్కాడ టమాటా. మీ ఎంతమందికి ఇష్టమో ములక్కాడ టమాటా నాకు తెలియదు, కానీ మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అండి. నేనైతే చక్కగా తినేస్తానండి, ఆ గ్రేవీ వేసుకొని చక్కగా తినేస్తాను. నెక్స్ట్ ఒకవేళ గ్రేవీ వేసుకోకపోయినా రసంతోనే నేను తింటాను, చాలా బాగుంటుంది ములక్కాడ టమాటా. అలా వండుకోండి. చాలా ములక్కాడ తింటంట మనకి ఈ మెదడులో ఉన్ని చూడండి మతి మరుపు ఉంటుంది కదా, ఆ మతి మరుపు అనేది రాదటండి. మా అమ్మమ్మ చెప్పేది, నాకు తెలియదు అప్పట్లో చిన్నపిల్లని మా అమ్మమ్మ చెప్పేది, ములక్కాడలు వద్దు అని అంటే చిన్నప్పుడు తినే మతి మరుపు వచ్చేస్తుంది, ఇవి తింటే నీకు మతి మరుపు రాదని. ములక్కాడలు నెక్స్ట్ ములగాకు, ములగాకు ఎంత ఆరోగ్యానికి మంచిది కదా, ఇవన్నీ చాలా మంచి మీకు తెలుసు, ఇంక నేను చెప్పను. తర్వాత మన చికెన్ కర్రీ ఉన్ను ములక్కాడ టమాటా కర్రీ చూశారు కదా. మనకి మంచిగా మంచి వీడియోలు ఒక నాలుగైదు ఉన్నాయి ఇంకాను వదిలేస్తాను నేను. వదిలేసాక అప్పుడు కొత్తగాను మళ్ళీ ఇదంతా మార్చేసి మీకు వేరేగా పెడతాను. వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు ఎడిటింగ్ చేయడానికి నాకు టైం చాలట్లేదు ఫ్రెండ్స్, ఇంకొక విధంగా కాదు. లేకపోతే డైలీ ఒక వీడియో వదులుదు, ఎడిటింగ్ చేయడానికి నాకు టైం చాలట్లేదు. ఇక నేను ఎలాగో బాధపడి వదిలేస్తానులేండి. మరి ఇంకొక మంచి వీడియోతో వస్తాను. మీ అందరికీ నా ధన్యవాదాలు. ఎప్పుడు మీరు బాగుండాలని ఆ దేవుడికి ఎప్పుడు నేను కోరుకుంటాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్, అందరికీ బాయ్. ఓకేనండి. పచ్చిమిర్చి ఇక్కడే ఉండిపోయేవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వంట అయ్యే వరకు అక్కడే పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఓకేనండి. ఇలా నేను స్టోర్ చేసుకుంటాను, ఏదైనా బాగుంటాయి. ఓకేనండి.